Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త డాక్టర్ బ్రహ్మశ్రీ ఎస్ నరసింహరావు గారు మన స్టూడియోలో ఉన్నారు. వారితో మనం రామాయణంలోని కొన్ని రమణీయ ఘట్టాల గురించి చర్చించుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, నేటి సమాజంలో, నేటి ఉరుకుల పరుగుల సమాజంలో, చదవడానికి కూడా సమయం లేని సమాజంలో ఉన్నాం ఇప్పుడు. అంటే ఎవరి పని వాళ్ళకే. అయి అయితే విద్యార్థులకు కొందరికి ఈ రామాయణం గురించి, రామాయణ భారత భాగవతాల గురించి పాఠ్యాంశాల్లో చేర్పించకపోవడమా, కొందరికి ఈ రామాయణం గురించి తెలియదు, రామాయణం మేము చదవలేదండి అంటారు. ఇది ఎవరిది తప్పంటారు? అసలు ఇవన్నీ తెలవాలంటే మన హైందవ సంస్కృతిలో ప్రతి ఒక్క భారతీయునికి మన రాముడి యొక్క తత్వం గురించి తెలవాలంటే మనం ముందు చేయబోయే కార్యాచరణ ఏంటి? ఏం చేస్తే మన యొక్క రామాయణ భారత గురించి అందరికీ పట్టు ఉంటుంది? గురువుగారు,
రామరాజ్యం ప్రేక్షకులకు శుభాభివందనాలు. శ్రీరామాయ నమో నమః. శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. చిన్ననాటి నుండి విద్యార్థులకు కావలసినటువంటి అంశం, ఎలాంటి పాఠ్య పుస్తకాల్లో లేనటువంటి అంశం అడిగారు. వాస్తవమైనటువంటి ప్రశ్న, చాలా గొప్పదైనటువంటి అంశం. ఎందువలన అనగా, రామరాజ్యం కావాలంటే, రామరాజ్యం అంటే రాముల వారి యొక్క పరిపాలన కావాలంటే చిన్ననాటి నుండి ఎవరైతే విద్యార్థులకు బోధిస్తూ ఉంటారో అలాంటి వారికి తప్పకుండా అబ్బుతుంది ఆ జ్ఞానం. అప్పుడే రామరాజ్యం వస్తుంది. మనం రామరాజ్యం రామరాజ్యం రావాలి అన్నటువంటి విషయాన్ని ఈనాడు అనేకమైనటువంటి సంస్థలు, అనేకమైనటువంటి ఋషులు, అనేకమైనటువంటి మహాపురుషులు చెప్తున్నారు. కానివ్వండి, ఎక్కడ మనం తప్పు జరుగుతుందంటే, నేడు చరిత్ర గురించి చెప్తున్నాము. ఆ రాజు ఇలా చేశాడు, ఈ రాజు ఇలా చేశాడు, ఆ చరిత్ర గురించి చెప్తున్నాము. ఫలానా యుద్ధం జరిగింది అని చెప్తున్నాము. ఆ కాలానికి సంబంధించినట్టు విషయాలను చెప్తున్నాము. మమ్మీ డాడీ అన్నటువంటి విషయాలను చెప్తూ ఆ పాఠ్య భాగాలను చదువుకుంటూ మనం ఉన్నాము. కానివ్వండి, మన సంస్కృతి, మన సనాతన ధర్మం గురించి తెలుసుకోలేక మనం విడిపోతున్నాం, బాధపడుతున్నాం.
లౌకిక విద్యలపై పారమార్థిక విద్యలపై పడుతున్నారా, లౌకిక విద్యలపై పడుతున్నారు? అంటే బ్రతకడానికి ఒక కంప్యూటర్ సైన్స్ చేస్తే ఒక లక్ష రూపాయల జీతం వస్తుందని చూస్తున్నారు, అదే విధంగా వెళ్తున్నారు. కానీ ఈ విలువలు, ఆధ్యాత్మిక విలువలు కొరబడతలేవని నా ఉద్దేశం.
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం, వంద శాతం.
లౌకికమైనటువంటి విషయాలను గురించి మాత్రమే పాటుపడుతున్నారు. మమ్మీ డాడీల భాషతో మాట్లాడుతున్నాం, ఇండియన్స్ అన్నటువంటి విషయాన్ని ఆంగ్ల భాషలో మాట్లాడుతున్నాం. మాట్లాడండి, చదువుకోండి, కానివ్వండి, మానవీయత, మానవత, మమతానురాగాలు ఏంటిదన్నటువంటి విషయాలు మొదట రావాలి. సంస్కారం రావాలి. మనిషిలో ఎప్పుడైతే సంస్కారం వస్తుందో ఎన్ని రూపాయలు ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినా కానివ్వండి, అసలు ఏమి లాభం, ఏం ప్రయోజనం? రామాయణంలో చెప్తున్నాం కదా, రావణుని వద్ద బంగారు లంక ఉంది, బంగారు కొండలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానివ్వండి, అతని దగ్గర సంస్కారం హీనమైనటువంటి మానవునికి అసలు విలువ లేకుండా ప్రవృత్తి వచ్చేసింది, అధర్మం లేదు.
రాక్షస ప్రవృత్తి అనేటువంటి అధర్మం ఉంది, ధర్మం లేదు.
ఈనాటి కాలంలో కూడా అదే జరిగింది. వెరీ గుడ్, చాలా మంచి ప్రశ్న అడిగారు, నాకు సంతో చాలా సంతోషం. దానికి మూలం చూడండి, ఒక బిల్డింగ్ కడుతున్నామమ్మా, ఒక బిల్డింగ్ ఈ మిద్దె కడుతున్నాం, దానికి ఫౌండేషన్ అంటాం. ఫౌండేషన్ ఎంత పటిష్టంగా వేస్తున్నామో అంత బిల్డింగ్ అంత హాయిగా గట్టిగా కట్టుకుంటూ పోతాం. అంటే నేటి సమాజంలో ఫౌండేషన్ ఎక్కడైతే చిన్న పిల్లలు బాల్యావస్థలోనే ఫౌండేషన్ బాగుంటే అతని యొక్క సంస్కారం బాగుంటుంది.
ఫౌండేషన్ బాగుంటే సుదృఢంగా ఉంటుంది భవిష్యత్తు.
అనగా ఈనాడు మనం ఏం చేస్తున్నాం, twinkle twinkle little star, twinkle twinkle little star అన్నటువంటి ఆ యొక్క శ్లోకం, అంటే ఆ యొక్క ఏంటి ఆ యొక్క మనం పాటను పాడుకుంటున్నాం.
ఆ ప్లేస్లో రామాయణం సంబంధించిన వచనం
కానీ ఇక్కడ అదే శ్రీరామ రామ జయ రామ శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమ చెప్తలేము పిల్లలకు.
అది తల్లి మొదటి గురువుగా ముందు నేర్పించాలి ఇంట్లో. రామాయణం అంటే ఇది.
అయితే ఇక్కడ ఏం చేస్తున్నారు అమ్మా నాన్నలు కూడా ఏం చేస్తున్నారు అంటే, టీచర్స్ కాదు, అమ్మా నాన్నలు కూడా ఉంది ఇక్కడ. చేతులలో ఏమిస్తున్నారు, ఫోన్లు ఇచ్చేస్తున్నారు, టీవీల ముందు కూర్చుంటున్నారు. అక్కడ నా సంస్కృతి ఏంటిది, నా బాధ్యత ఏంటిది, నా త నేను తల్లి నా పిల్లవాడు రేపటికి భవిష్యత్తులో గొప్పవాడవుతాడు, గొప్పవాడైన తర్వాత వారు నాకు మర్యాదగా ఉంటాడా ఉండడా అన్నటువంటి జ్ఞానం రావాలి. ఒక విషయం చెప్పాలా నాన్న, ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు నా కొడుకు, నా కొడుకే, నా సం నా ఇంట్లోనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు, కానివ్వండి తల్లిదండ్రుల పైన మర్యాద లేదు. ఎందువలన లేదు?
విలువలు లేవు, చెప్పేవారు.
విలువలు. నేను సంపాదిస్తున్నాను ఒక లక్ష యాభై వేలు రూపాయలు సంపాదిస్తున్నాను, మీరేం చేశారు అన్నాడా? మీ నేను ఒక లక్ష యాభై రూపాయలు రూపాయలు సంపాదిస్తున్నాను, మీరెంత సంపాదిస్తున్నారు అన్నటువంటి క్వశ్చన్స్ అడుగుతుంటారు.
దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి? ఇట్లాంటి ప్రశ్నలు అడిగే కొడుకులకి ఒక తండ్రిగా మీరిచ్చే సమాధానం ఏంటి?
అంటే అది మనదే. అంటే ఎనగా ఎక్కడ వచ్చింది ఇక్కడ పాఠ్యపుస్తకాలు, పాఠ్యపుస్తకాలు పాఠ్యపుస్తకాల్లో ఎప్పుడైతే అయితే మనకు చిన్న పుస్తకాలు ఉంటాయి, అక్కడ ఏం బోధించాలి? రామాయణం, మహాభారత కథలు ఏవైతే ఉన్నాయో దాన్ని బోధించినప్పుడు తల్లిదండ్రులు కూడా ఏం చేస్తారంటే, ఫలానా విషయం ఉంది నువ్వు తెలుసుకొని అక్కడ స్కూల్ వెళ్తే పరీక్షలో పాస్ అవుతావు, తప్పకుండా నువ్వు నేర్చుకుంటావు. అక్కడ తల్లిదండ్రులు కూడా వస్తుందన్నమాట. పాఠ్యాంశాలు ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో అది నేర్పియడానికి సిద్ధమవుతారు. లేదా మీ సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఆ సబ్జెక్ట్ వెళ్ళిన తర్వాత అక్కడ ఏమవుతుంది, తల్లిదండ్రులు కాన్సెప్ట్ కాన్సెప్ట్ ఎక్కడ పెడతారు? కేవలం ఆ సబ్జెక్ట్ పైన పెడతారు. అది అనమాట. ఏ
పురాణాల మీద కూడా కొద్దిగా క్లాసెస్ పెట్టాలి తరగతి గదుల్లో, పుస్తకాలు
తరగతులు కాదు, పాఠ్యాంశంలోనే పెట్టాలి, చిన్నప్పుడే పెట్టాలి. పద్యాలు ఇప్పుడు మాకు సంస్కృతంలో ఉంది
ఉపోద్ఘాతం లెక్క వాళ్ళకి తెలియడం కోసం పురాణం అంటే ఏందో కూడా ఇప్పుడు పురాణం అంటేనా అనే స్థాయిలో ఉన్నారు ఇప్పుడు కొందరు.
చేస్తాయి. అనగా అహంకారం వచ్చేసింది అనమాట. సంపాదన కేవలం మాత్రం భారతీయ సంస్కృతి అంటున్నాము. చాలా మంచి ప్రశ్న అడిగారు, చాలా గొప్పది నేటి సమాజానికి. అంటే పాఠ్యాంశాలు ఏవైతే ఉన్నాయో పాఠ్యాంశాలు మన పురాణాల గురించి, వేదాల గురించి, సంస్కృతి గురించి, సభ్యత గురించి, నాన్న అంటే ఎవరు, తండ్రి అమ్మ అంటే ఎవరు అన్నటువంటి విషయానికి ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడే వాళ్ళకు బేసిక్ నాలెడ్జ్ వస్తుంది. అయితే మనం ఏం చేస్తున్నామంటే అది తీసేసి విదేశీయుల యొక్క సంస్కృతి మనం పెడుతున్నాం. మన సంస్కృతిని విదేశీయులు తీసుకున్నారు, విదేశీయుల యొక్క సంస్కృతి మనం చేసుకున్నాం. మీరు చెప్తున్నా అన్నటువంటి విషయాన్ని చెప్తున్నా నాన్న, ఇక్కడ అమెరికాలో యుఎస్లో ఫాదర్స్ డే, మదర్స్ డే పెడతారు. ఎందువలన అక్కడ తల్లిదండ్రుల పైన అసలు ఏం లేదు. పదహారు పదిహేను సంవత్సరాలు విని తర్వాత వెళ్ళిపోతారు, విడిపోతారు. మళ్ళీ కలిసిన తర్వాత ఫాదర్స్ డే అని మదర్స్ డే అని ఏదో పెడతారు. ఇక్కడ నా దగ్గర ఏంటిది? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, వేదాల్లో వచ్చినటువంటి అంశం. నా దగ్గర ఏంటిది? మన దగ్గర కుటుంబం, కుటుంబ పరిపాలన ఉంది. అక్కడ కుటుంబ పరిపాలన లేదు, ఎవరికి వారే యమునా తీరం అంటూ ఉంటారు అమెరికా.
అమెరికా
అక్కడ చూడండి ఫారెన్స్ అంటే అక్కడ ఏంటిది, వాళ్ళు అమ్మా నాన్న ఉన్నా కానివ్వండి, కేవలం ఒకవేళ అమ్మా నాన్న ఉన్నా కానివ్వండి, హాస్పిటల్లో ఉంటే ఏదో వస్తాడు చూస్తూ వెళ్ళిపోతారు. ప్రేమ ఉన్నటువంటి వాడు ఆలే ఏంటిది. కానీ ఇక్కడ నా అమ్మ నా నాన్న హాస్పిటల్లో ఉంటే తన కొడుకు, తన కూతురు, తన బంధువులు అందరు కూడా హాస్పిటల్లో వస్తూ, ఇది నా యొక్క భారతీయత. పక్కవాడు ఏమన్నా అయితే ఇంకో పక్కవాడు వెళ్ళి ఏ మతం లేదు, కులం లేదు, తత్వం లేదు, ఏదైనా కానివ్వండి, నా పక్కవాడు నా తోటిగా ఉన్నటువంటి వాడు నా ఆపద వచ్చింది అని తప్పకుండా వెళ్ళి అక్కడ సహకారం చేస్తా అన్నటువంటి విషయాన్ని మనం కేవలం భారతీయులో మాత్రమే ఉంది, అక్కడ లేదు.
అంటే ఇప్పుడు మన యొక్క సనాతన ధర్మమైన రామాయణంలో ఉన్నటువంటి విలువలు ఈ కలియుగంలో అందరికీ వర్తించాలంటే పాఠ్యాంశాల్లో ఒక ఒక లెసన్, ఒక పాఠ్యభాగంగా ప్రతి కళాశాలలో వాళ్ళ ఇంటర్లో కూడా ఉండాలంటారు మీరు. దానివల్ల కుటుంబ విలువలు తెలుస్తాయి, రామాయణం అంటే ఏంది, రాముడు ఏ విధంగా నడిచాడో అదే విధంగా మనం ఉండాలి, ఇలాగే తల్లిదండ్రులను ప్రేమించాలి, అన్నదమ్ముల మధ్య ఇట్లుండాలి అనేది విలువలు తెలిసి వస్తాయంటారు.
ఇంటర్లో కాదు తెలుసు. అంటే ఎన్ని కొన్ని సందర్భ పాఠ్యాంశాల్లో తెలుగు పాఠాల్లో కూడా ఉన్నాయి. వేమన పద్యాలు కానివ్వండి, పోతన పద్యాలు కానివ్వండి, మన వాళ్ళు పెట్టారు. కానీ చేం పోయం పోయిటిలో ఉన్నాయి కానివ్వండి. కానీ అదే చిన్ననాటి నుండి బాల్యావస్థ నుండే, అంటే నేనేమన్నాను, బేసిక్ నాలెడ్జ్ అంటారు. ఇప్పుడు మనం టింకుల్ టింకుల్ ఇటులు ఇస్తారా అంటే ఈ పద్యాలు మనం ఇంగ్లీష్లో ఉన్నాయి కదా, అదే దానికి మన సంస్కృతిలో ఉన్నటువంటి సంస్కృత శ్లోకాలు ఏవైతే ఉన్నాయో పెట్టాలి. అప్పుడు ఏమవుతుంది, సంస్కృత భాష ఎక్కడైతే నేరుస్తూ ఉంటారో వాళ్ళకు జ్ఞాన సంపద పెరుగుతుందమ్మా. భారతీయతను వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళ సంస్కృతి మనం తీసుకున్నాం, మనం వెనుకబడిపోతున్నాం. అది కావున పాఠ్యాంశాల్లో అంటున్నాను కదా, చిన్ననాటి నుండి బీజం ఏదైతే నాటుతామో అదే విశాలమైనటువంటి వృక్షంగా మారిపోతుంది,
పాఠ్యాంశాలలో బోధించాలి పాఠ్య భాగంగా. అలాగే ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు అసలు రామాయణం అంటే ఏంది, ఎలా ఉంది, ఏం కథ అన్నది వివరాలు తెలియజేస్తుంటే వాళ్ళకి తెలుస్తుంది.
తెలుస్తుంది.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, చాలా ధన్యవాదాలు.
నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.